అమరావతి మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యల విషయంలో ప్రముఖ journalist anchor Kommineni Srinivasarao arrest అయిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఆయన్ని గుంటూరు జిల్లా మంగళగిరి కోర్టు ముందు హాజరుపరిచారు పోలీసులు. ఇరు వర్గాల వాదనలు విన్న న్యాయస్థానం కొమ్మినేనికి 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ ఆదేశాలు ఇచ్చింది. కోర్టు ఉత్తర్వుల తర్వాత కొమ్మినేనిని గుంటూరు జిల్లా జైలుకు పోలీసులు తరలించారు. రాజధాని రైతులు, మహిళల ఫిర్యాదు మేరకు గుంటూరు జిల్లా తుళ్లూరు పోలీస్ స్టేషన్లో ఈ కేసు నమోదైంది. ప్రముఖ టీవీ ఛానల్లో కొమ్మినేని నిర్వహించిన చర్చా కార్యక్రమంలో కృష్ణంరాజు అమరావతి మహిళలపై షాకింగ్ కామెంట్స్ చేశారు. అయితే ఈ వ్యాఖ్యలను కొమ్మినేని సమర్థించినట్టు ఆరోపణలు వచ్చాయి. వెంటనే అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో కొమ్మినేనితో పాటు మరో జర్నలిస్ట్ వాడపల్లి కృష్ణంరాజు కూడా నిందితుడిగా ఉన్నారు. ఇప్పటికే ఈ ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలు, ప్రజా సంఘాలు, రాజకీయ పక్షాల నుంచి తీవ్ర నిరసనలు వచ్చాయి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం, IT act కింద నాన్ బెయిలబుల్ సెక్షన్లో కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజు, సాక్షి యాజమాన్యంపై కేసులు నమోదయ్యాయి. మరోవైపు సాక్షి యాజమాన్యం, వైసీపీ నేతలు కొమ్మినేని అరెస్టును వ్యతిరేకిస్తూ కామెంట్లు చేస్తున్నారు. ఈరోజు ఉదయం వైద్య పరీక్షల కోసం ఆయన్ని గుంటూరు జీజీహెచ్కు తీసుకువెళ్లారు. వైద్య పరీక్షల తర్వాత మంగళగిరి కోర్టుకు హాజరుపరిచారు. ఇక 4 రోజుల క్రితం దాఖలైన ఫిర్యాదు మేరకు ఈ అరెస్టు జరిగింది. హైదరాబాద్లోని జర్నలిస్ట్ కాలనీలో ఉన్న ఆయన నివాసం నుంచి కొమ్మినేని శ్రీనివాసరావును అదుపులోకి తీసుకున్నారు అధికారులు. తదుపరి చట్టపరమైన చర్యల నిమిత్తం ఏపీకి తీసుకువచ్చారు. అమరావతిని వేశ్యల రాజధాని అంటూ జర్నలిస్ట్ కృష్ణరాజు చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. కేఎస్ఆర్ లైవ్ షోలో ఆయన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలను యాంకర్ కొమ్మినేని శ్రీనివాసరావు ఖండించకపోగా వాటిని కొనసాగించేందుకు మరింత ఊతమిచ్చారనే ఆరోపణలు వచ్చాయి. ముఖ్యంగా రాజధాని అభివృద్ధి కోసం తమ భూములు త్యాగం చేసిన మహిళలను ఈ వ్యాఖ్యలు తీవ్రంగా అవమానించేలా ఉన్నాయని పలువురు ఖండించారు. ఇక రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ కంభంపాటి శిరీష పోలీసులకు ఫిర్యాదు చేశారు దీనిపై. ఈ ఫిర్యాదు ఆధారంగా కొమ్మినేని శ్రీనివాసరావుతో పాటు జర్నలిస్ట్ కృష్ణంరాజు, సాక్షి టీవీ యాజమాన్యంపై ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఈ ఘటనపై వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ అరెస్టును చంద్రబాబు నాయుడు రాజకీయ కక్ష సాధింపని మండిపడ్డారు. చేయని వ్యాఖ్యలకు కొమ్మినేని అరెస్ట్ చేయడం దుర్మార్గమన్నారు. ఈ అరెస్టును ఖండిస్తున్నట్టు జగన్ అన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారంటూ, మీడియా స్వేచ్ఛపై దాడి చేస్తున్నారంటూ అన్నారు. అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్న చంద్రబాబు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. చేసిన తప్పుకు బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు జగన్. ఇక జర్నలిస్ట్ కృష్ణరాజు అమరావతి వేశ్యల రాజధాని అంటూ తను చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను సమర్థించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా జాతీయ మహిళా కమిషన్ ఆయనకు షాక్ ఇచ్చింది. మహిళలపై ఆయన చేసిన అసభ్యకర వ్యాఖ్యలపై మీడియాలో వచ్చిన కథనాల ఆధారంగా సుమోటోగా ఎన్సీడబ్ల్యూ తీసుకుంది. ఈ ప్రకారం ఏపీ డీజీపీకి ఎన్సీడబ్ల్యూ చైర్పర్సన్ విజయ రహత్కల్ లేఖ కూడా రాశారు. ఆయన చేసిన వ్యాఖ్యలపై ఎటువంటి చర్యలు తీసుకున్నారో తెలియజేయాలని, 3 రోజుల్లో నివేదిక అందజేయాలంటూ కూడా ఏపీ డీజీపీని ఆదేశించారు. అమరావతి ఉద్యమంలో మహిళలు కీలక పాత్ర పోషించారని, అటువంటి మహిళలను ఆయన అవమానించారంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక తనపై కేసులు నమోదవుతున్నా సరే తన కామెంట్లను కవర్ చేసేందుకు పాత పేపర్ క్లిప్పింగ్లు చూపిస్తూ తాను తప్పు చేయలేదంటూ నిరూపించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు కృష్ణంరాజు. కృష్ణంరాజు వంటి వారిని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.